హాయ్ అండి, welcome to my channel Naga Parvathi. ఈరోజు మనం సాంబార్ పొడి, పప్పుతో పని లేకోకుండా సాంబార్ పొడి ఎలా చేసుకోవాలనేది మన వీడియో. మామూలుగా మనం పప్పు ఉడకబెట్టుకొని సాంబార్ రెడీ చేసుకుంటాం కదండి. అలా కాకోకుండా ఉత్తి పొడితోనే సాంబార్ ఎలా చేసుకోవాలనేది, పొడి ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను చూడండి. మనం కరెక్ట్గా ఒక గ్లాసు కొల పెట్టుకోండి. ఒక గ్లాసు, పెద్ద గ్లాసు, వాటర్ తాగే గ్లాస్ కానీ టీ తాగే గ్లాస్ కానీ, కొద్దిగా కావాలంటే సైజుని బట్టి ఒక గ్లాసు ఎంచుకోండి. అయితే గ్లాసు సాయి మినపప్పు తీసుకోండి, ఒక గ్లాసు పెసలు తీసుకోండి, ఒక గ్లాసు కందిపప్పు, అలాగే ఒక గ్లాసు శనగపప్పు, ఒక గ్లాసు ధనియాలు, ఒక హాఫ్ గ్లాసు మిరియాలు, హాఫ్ గ్లాసు మెంతులు, ఒక మనకు తగినన్ని తీసుకున్న దాన్ని బట్టి ఎండుమిర్చి, ఓకేనా, ఒక 2-3 స్పూన్లు మిరియాలు, అలాగే ఉలవలు ఒక గ్లాసు, బొబ్బర్లు ఒక గ్లాసు. ఇన్ని రకాల పప్పులు వేసుకొని మనం చక్కగా ఏట్లకి అవి సపరేట్గా, పెద్దవి అయితే అన్నీ ఒకసారి, చిన్న చిన్నవన్నీ అంటే మాడిపోతాయి కదా, చిన్నగా ఉన్నవన్నీ సపరేట్గా, కొంచెం పెద్ద పప్పులు శనగపప్పు, బొబ్బరి పప్పు అలాంటివి మనం కొంచెం ప్రైవేట్గా సపరేట్గా వేపుకొని చక్కగా దోరగా ఇలా ఏగాలి. వేపుకొని మనం ఇంకా పప్పులు చల్లారుతున్నాయి, అన్నీ కలిపినాయి, ఇంకా కొన్ని కలపాలి, బొబ్బరి పప్పు ఉలవలు కలపాలి, అవి సపరేట్గా వేపనమాట. ఇవి మామూలుగా శనగపప్పు, మినపప్పు, ధనియాలు, మెంతులు, మిరియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఇవి ప్రత్యేకంగానివి, ఓకేనండి. ఇలాగ అన్నీ కలుపుకొని చక్కగా ఇది బాగా చల్లారిన తర్వాత, ఇవి వేపేసుకున్నాను ఆల్రెడీ, ఇవి బాగా చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి మిక్సీలో, ఓకేనా. ఆ పప్పులు కూడా చల్లారిన తర్వాత మీకు ఇందులో కలిపేసి మొత్తం పౌడర్ చేసి చూపిస్తాను, ఓకేనండి. అయితే మనం ఎక్కడికైనా అర్జెంటుగా వెళ్ళాలనుకున్నాం అనుకోండి, ఏం చేస్తాం, హడావిడిగా ఏ కూర లేదు రసం పెట్టేసుకుంటాం. అలా కాకుండా మనం వారం వారం కూరగాయలు తెచ్చుకుంటాం కదా, మిగిలిన కూరగాయలన్నీ ఒక కూరలో వంకాయలని బెండకాయలని ఏమిటి మనం మిగిలిపోతూ ఉంటాయి ఒకటి రెండు, చక్కగా ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసేసుకొని ముక్కలు ఉడకబెట్టేసుకొని మరి ఉడికిన తర్వాత చక్కగా మనం రసం పోసుకొని మరగనిచ్చి అప్పుడు ఈ పౌడరు మనం ఎంతైతే పెట్టుకోవాలనుకుంటున్నాం దాన్ని తగ్గ పౌడర్ తీసుకొని కలిపేసుకొని చక్కగా ఒక్క మరుగు మరగనిచ్చి సాంబార్ తాలింపు పెట్టేసుకోవచ్చండి. సింపుల్గా చేసుకోవచ్చు అనమాట ఇది, ఓకేనా. చాలా బాగుంటుంది. మనం బయట కొనుక్కుంటున్నామా సాంబార్ పౌడర్, దాంట్లో అది నిలవ ఉండడం కోసం ప్యాకెట్లో దానికి సంబంధించిన కెమికల్స్ ఉంటాయండి. అదే ఇంట్లో మనం చేసుకున్నాం అనుకోండి, ఆరోగ్యంగానే ఉంటాము, ఇన్స్టెంట్గా ఎప్పటికప్పుడు మనం ఎప్పుడు కలితే అప్పుడు సాంబార్ పొడి చేసుకోవచ్చు, సాంబార్ చేసుకోవచ్చు, ఓకేనా. ప్రతి ఒక్కరు కూడా ఇలా తయారు చేయండి, ఇలా తయారు చేసుకోండి మీరు, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, కొద్దిగా ట్రై చేసుకోండి, బాగుంటే చేసుకోండి, బాగోకపోతే మానేయండి. కానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి సాంబార్ పొడిది. ఇది ఆల్రెడీ నేను వేపేసాను. ఇప్పుడు ఆ పప్పులు ఇవి కలిపేసేసి చక్కగా నేను పెద్ద గ్లాస్తో గ్లాసులు గ్లాసులు తీసుకున్నానండి. చూసారా, మిరియాలు కూడానే ఇలా యాగాలి. వేగిన తర్వాత దీన్ని చక్కగా ఇప్పుడు మెత్తగా పౌడర్ ఆడతాను.
కానీ నేను సాంబార్ పెట్టాను ఆల్రెడీ, మన ఛానల్లో ఉంది చూడండి సాంబారు. ఇదేనండి సాంబారు, ఎంత బాగుంటుందండి. ఉలవలు ఉంటాయి కదా ఇందులో, బొబ్బర్లు ఉంటాయి, మంచి మంచి ఫ్లేవర్స్ అన్నీ కలుస్తాయి అన్నమాట ఈ సాంబార్లను. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా ఇలా ఇలా చేసుకోండి, డబ్బులు సేవ్ అవుతాయి, మనకి గ్యాస్ సేవ్ అవుతుంది. మెయిన్ పప్పు ఉడకబెట్టడానికి కూడా గ్యాస్ అవుతుంది. ఒక్కసారి ఈ పొడి చేసేసుకున్నాం అనుకోండి మనం, చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు సాంబార్ పప్పుతో పని లేకోకుండా సాంబార్ పెట్టుకోవచ్చు. ఓకేనండి, ప్రతి ఒక్కరు కూడా ఇలా ట్రై చేయండి సాంబార్ పొడి. అలాగే మొన్న మీకు చట్నీల పొడి ఒకటి చూపించానా, ఆ చట్నీల పొడి కూడా మళ్ళీని ఎలా చేసుకోవాలన్నది వివరంగా చెప్తాను మీకు. ఓకేనండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ తక్కువ ఖర్చు. ఇదిగోండి చల్లారింది, చక్కగా మనం సాంబార్ పొడి మిక్సీ పట్టేస్తాం అనమాట. చూసారా, ఎక్కువ మాకు ఇంట్లో ఎప్పుడు సాంబార్ ఉండాలండి. కలపాలి ఒకసారి ఇదంతానే. ముందు మిరపకాయలు అవి ఎక్కువ ముందు ఫస్ట్ ఎక్కువ ఆడేసాను. అన్నీ కలిపేసుకుని మనం చక్కగా ఒక్కసారి ఇలా స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదండి, ఇది బయట ఉంటుంది ఇది. అయితే నేను ఏం చేస్తానంటే అన్ని పప్పులు కూడా ఇలాంటి డబ్బాతోటి డబ్బా వేసుకున్నానండి. అలాగే ఉలవలు కూడా ఒక డబ్బా, కందిపప్పు ఒక డబ్బా, పెసలు వేసానండి. పెసరపప్పు కాదు, పెసలు నీట్గా కడిగేసి పెసలు, బొబ్బర్లు, ఉలవలు ఇవన్నీ కడిగేసి చక్కగా వేసాను అనమాట. అన్నీ కూడా ఈ డబ్బాతోటి. టీ గ్లాస్తో మాత్రం మెంతులు టీ చిన్న టీ గ్లాస్ తోటి వేసాను. అలాగే మిరియాలు ఒక చిన్న టీ గ్లాస్తో కొంచెం హెల్త్గా మిరియాలు వేసాను. ఒక గుప్పుడితో గుప్పుడు మిరియాలు వేసానండి. ఉన్నవన్నీ కూడా ఇంకో హీట్లతో వేసాను అనమాట. అయితే మనం చక్కగా ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసండి. బొబ్బర్లు కూడా బాగుంటాయి కదా మనకు తెలుసు. బొబ్బర్లు ఉలవచారు అంటారు కదా, సేమ్ ఇదంతా కూడా ఉలవచారు టేస్ట్ వస్తుందండి ఈ పౌడర్ అంతా కూడా. ఓకేనా? ఇది నేను చక్కగా స్టోర్ చేసుకుంటాను ఇది. ఎందుకంటే డబ్బాతో సగం వచ్చింది ఈ డబ్బాతో. ఓకేనా? ఇదిగో ఎంత బాగుందంటే ఎంత కమ్మట వాసన వస్తుంది. మిరియాలు వేసాం కదా ఇందులో, పైగా మెంతులు. ఓకేనండి, ప్రతి ఒక్కరు కూడా ఇలా పిల్లలు ఎక్కువ మంది ఇంట్లో, మన ఫ్యామిలీ పెద్దదనుకోండి, ఇలా చేసుకొని పెట్టుకుంటే డబ్బులు సేవ్ అవుతాయండి. మేము ఒక్కసారి చేసుకుంటారు, పని సేవ్ అవుతుంది మీకు. ఓకేనా? ఖర్చు సేవ్ అవుతుంది. ప్రతిదీ కూడా సింపుల్గా అయిపోతుంది పని, పనిలాగా అనిపించదు. ముక్కలు ఉడకబెట్టుకుంటాం, సాంబార్ వేసేసుకుంటాం, తిరగబోసేసుకుంటాం, తాలింపు పెట్టుకుంటాం చక్కగా. ఓకేనా? ఇలా చేయండి ప్రతి ఒక్కరు కూడా.